కుటుంబాలకి దూరంగా తల్లిదండ్రులకి దూరంగా వాళ్ళు అక్కడ ఉండి దేశం కోసం అహర్నిస్థలు నిలబడుతున్న వ్యక్తులు ఈరోజు జవాన్లు అక్కడ నిలబడారు కనుకనే పోరాడుతున్నారు కనుకనే భారతీయులు ఆంధ్రులం మనం ఇక్కడ హాయిగా బతికే పరిస్థితి దాంట్లో మన జరిగిన మన నాయక్ చనిపోతాం జరిగింది నాయక్ చిన్నప్పటి నుంచి కూడా మిలిటరీకి నేను ఉంటాను నేను చనిపోతే భారతదేశ జెండా కప్పుకుని చనిపోతానని పదే పదే అత కుటుంబం అంటూ జరిగింది కుటుంబానికి ఏకైక బిడ్డ మురళీ నాయక్ చిన్నప్పుడు వాళ్ళ అవ్వ తాతతో పెరిగిన వ్యక్తి దేశం కోసం నిలబడతాను దేశం కోసం పోరాడుతానని చెప్పిన వ్యక్తి మురళీ నాయక్ ఇంత చిన్న వయసులో మురళీ నాయక్ చనిపోతూ ముజనే చాలా చాలా బాధాకరం ఆ కుటుంబానికి అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలబడుతుంది గౌరవ ముఖ్యమంత్రి గారు మాతో మాట్లాడారు ఉప ముఖ్యమంత్రి గారు అదేవిధంగా హెల్త్ మంత్రి మన సత్యకుమార్ గారితో మాట్లాడి ఆ కుటుంబానికి ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం కింద యాభై లక్షల రూపాయలు దాంతోపాటు ఐదు ఎకరాల భూమి ఇల్లు కట్టుకునేదానికి మూడు వందల గజార్లు ప్రభుత్వం అందజేస్తాం జరుగుతుంది అంతేకాకుండా కుటుంబాల కోరిక మేరకు కుటుంబంలో ఎవరికైనా ఉద్యోగం ఇస్తే ప్రభుత్వం ఉద్యోగం ఇస్తే బాగుంటుందని అడిగారు కుటుంబంలో అంటే బిడ్డలు ఎవరు లేరు ఒకే బిడ్డ కనుక తండ్రికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలనేది కూటమి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది ఇంతే కాకుండా అంత్యక్రియలు సొంత భూమిలో జరుగుతుంది కనుక మెమోరియల్ కూడా కట్టాలని నిర్ణయించాం ఇంకో పక్కన జిల్లా హెడ్ క్వార్టర్స్లో కాన్సీ విగ్రహం కూడా ఏర్పాటు చేసి కేవలం తెలుగులే కాదు భారతీయులు మురళీ నాయక్ని ఆదర్శంగా తీసుకునే విధంగా ప్రభుత్వం ఉంటుందని తెలుపుకుంటూ ఇప్పుడు గౌరవ ఉప ముఖ్యమంత్రి పవనాన్ని మారోరుతున్నాను ప్లీజ్ ప్లీజ్

పాకిస్తాన్కి అండగా ఉన్న ఈ టెరరిస్ట్ క్యాంపుల మీద దాడులు చేయడం స్ట్రైక్స్ చేయడం జరిగింది వారి ఉగ్రవాద శిబిరాలని ధ్వంసం చేయడం జరిగింది దానికి కంటిన్యూటీగా యాక్షన్ పాకిస్తాన్ కూడా మనకి కాల్కి జరపడం వీటిని సరిహద్దుల్లో ముఖ్యంగా ఐదు రాష్ట్రాల్లో చాలా తీవ్ర చాలా ఉద్వేగంతో కూడిన పరిస్థితులు ఆ క్రమంలో మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మురళి నాయక్ కూడా అగ్నివీర్గా గత రెండు సంవత్సరాలు ఇరవై రెండులో వెళ్ళిన వ్యక్తి తల్లిదండ్రులతో మాట్లాడుతూ ఉంటే ఒకటే చెప్పాను నేను దేశం కోసమే పుట్టాను దేశం కోసమే చనిపోతాను అనేది పదే పదే చెప్తా ఉన్నాడు ఎందుకు ఆయన మనకు ఆ ఉద్యోగాలను రైల్వే ఉద్యోగం వచ్చిన రైల్వే ఉద్యోగానికి పోలేదు కేవలం దేశం కోసం పనిచేస్తాను సైనికు నేను దేశం కోసం చచ్చిపోతున్న కమిటీ దురదృష్టవశాంతి చాలా చిన్న వయసులో ఇరవై మూడేళ్ల వయసులో తన ప్రాణాలని కోల్పోవాల్సి వచ్చింది అదే పదే మొన్న కూడా ఏం చెప్పారంటే నిజంగా ఉగ్రవాదులు తోటాలు కానీ సరిహద్దులు యుద్ధాలు కనుక జరిగితే దాని పర్యావసిన ప్రాణాలు మొత్తం సమస్త బాలతుల కనిపిస్తూనే ఉంటాయి దాని ఎక్కువ అవుతూనే ఉంటాయి దానికి ఒక బలమైన ఉదాహరణ మురళీ నాయక్ గారి మరణం చాలా చాలా బాధ కలిగించింది ఇరవై మూడేళ్ళ చిన్న వయసు మనం ఎవరు భారతదేశం ఎవరు యుద్ధం కావాలని కోరుకోలేదు ఎప్పుడు మన ఈ పరాయ దేశాల మీద యుద్ధం దా చేయలేదు మనల్ని సంరక్షించుకోవడంలో మనం యుద్ధం చేయని పరిస్థితులు చేయని తప్పక పరిస్థితులు అలాంటి పరిస్థితుల్లో దీనికి మొదటిది కారణం పాకిస్తాన్ పాకిస్తాన్ జనరల్ ఆర్మీ జనరల్ కూర్చోబెట్టి రెచ్చగొట్టి ఒక వారం ముందు ఏప్రిల్ ఇరవై రెండు ఒక వారం ముందు రెచ్చగొట్టి ఉగ్రవాదుల్ని ప్రేరేపించి అమాయకులైన మనుషుల్ని చంపించేసి దానికి పర్యవసానమే ఇప్పుడు నలభై ఏడులో వాళ్ళు విడిపోయారు వాళ్ళకి దాహం తీర్లు నాలుగు యుద్ధాలు చేశారు దాకా దాహం తీర్ల ఇప్పటికీ అమాయకులను పట్టం పెట్టుకుంటా ఉన్నారు నిన్నటి నిన్ను కూడా చూసాం సీస్ ఫైర్ అన్న తర్వాత కూడా సీస్ ఫైర్ అన్న తర్వాత కూడా సీస్ ఫైర్ ని వైలేట్ చేసిన ప్రభుత్వం అక్కడ నిజంగా చెప్పాలంటే ఒక బెనానా రిపబ్లిక్ దానికి ఎవరు మాస్టర్స్ తెలియదు పాకిస్తాన్ వాళ్ళు చేసే అరాచికాలు వాళ్ళు చేసే మనకి స్పాన్సర్ టెర్రరిజం ఇండియాకు ఒక ఇబ్బందిగా తయారైంది ఇది మన బాంబే ముంబై కావచ్చు కశ్మీర్ లోంగ్ కావచ్చు కావచ్చు జామా మస్జిద్ పేలుళ్ళు కావచ్చు గతంలో జరిగిన మనకి గోకుల్ చాట్ పేరుళ్ళు కావచ్చు లుంబిని పార్క్ పేరుళ్ళు కావచ్చు ఇవన్నీ కూడా ఎక్కడో చోట దీనికి ఒక ముగింపు పలకాలి దీనికి ఒక బలమైన పాఠ గుణపాఠం చెప్పాలనేది నరేంద్ర మోదీ గారి అందరికీ ప్రజలందరూ కోరుకున్నారు దీనికి ఇప్పుడే సోదరులు గౌరవ మంత్రి ఐటీ అండ్ ఎడ్యుకేషన్ మినిస్టర్ వారు అనౌన్స్ చేశారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి తరఫున అలాగే నా నరేంద్ర మోదీ గారి తరఫున ఇక్కడికి బంధువర్గం అందరూ ఉన్నాం ఇక్కడ అందరం మేము ముగ్గురు కూర్చొని ఇందాక గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు ఇందాక సోదరులు మన లోకేష్ గారు చెప్పినట్టుగా దాదాపు యాభై లక్షలు ఎక్స్ప్రేషన్ అని ప్రకటిస్తూ ఉన్నారు అలాగే ఒక ఐదు ఎకరాల పొలం అని కూడా తెలియజేస్తారు అలాగే మూడు వందల లెక్క గజాలు ఇంటి స్థలం అని కూడా అనౌన్స్ చేశారు అలాగే ప్రభుత్వంలో వాళ్ళకి ఎవరికైనా సరే వాళ్ళ నాన్నగారికి కానీ ఎవరికి కానీ ప్రభుత్వ ఉద్యోగం కూడా ఖచ్చితంగా ఇవ్వాలనేది ముందు ముందుబెట్టి నిర్ణయం తీసుకుంటాం ఇవన్నీ కాకుండా నేను అదనంగా వ్యక్తిగతంగా నేను కూర్చోబెట్టి దశ వరకు పాతి లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి నా వ్యక్తిగతంగా నేను సాయం చేస్తాను తెలియజేస్తుంది ఇది ఇలాంటి పరిస్థితులు రాకూడదని కోరుకుంటాం కానీ దురదృష్టవశాత్తు ఇలాంటివి జరిగిన మనం అందరం ఇలాంటి పరిస్థితుల్లో భారతదేశ ప్రభుత్వానికి ప్రధానమంత్రి గారికి అగ్ర నాయకత్వానికి ఆర్మీకి నేవీకి ఎయిర్ ఫోర్స్కి ఎంటైర్ డిఫెన్స్ ఫోర్సెస్కి ఇది మనం అండగా ఉండాల్సిన సమయం ప్రతి ఒక్కరూ చాలా ఎరుకుతోటి చాలా జాగ్రత్తగా ఉండాలి ఎవరు వాళ్ళు వేలాది మంది ఈ లష్కర్ ఎ తోయబా లేదా జైషే మహమ్మద్ వాళ్ళు కూడా భారతదేశం మీద రకరకాల దాడులు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు సీజ్ ఫైర్ ని దయచేసి మనం ఎవరు నమ్మటం సీజ్ ఫైర్ శాంతికి ఒప్పందం కాదు వాళ్ళు ప్రత్యేక పరిస్థితుల్లో లొంగిపోయి ఇంకా మా పాకిస్తాన్ బతకలేదు అని చెప్పి కాళ్ళ కాళ్ళకొచ్చి కాళ్ళ బేరానికి వచ్చి కాళ్ళ బేరానికి వచ్చిన మూడు గంటల్లోనే మళ్ళీ సీజ్ ఫైర్ వైలేట్ చేశారు ఇది అందరూ కూడా గమనించాల్సిన విషయం దాని తగ్గట్టుగా మనందరం దేశానికి దేశ నాయకులకి ఆర్మీకి నేవీకి ఆ ఎయిర్ ఫోర్స్ కి ఎంట డిఫెన్స్ ఫోర్సెస్ కి మనం బలం ఇవ్వాల్సిన సమయం అందుకని అందరు సహకారం కోరు సలహా తీసుకున్నా పవన్ కళ్యాణ్ చిన్నప్పటి నుంచి వారిని కలవాలంటే ఆహారాలు ఆడుతూ వచ్చారు అటువంటిది ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని ఇక్కడ రప్పించుకున్నారు చాలా అది నేను ఇక్కడికి రాగానే నాకు చెప్పారు చూసిన చాలా బాధ అనిపించింది అతను ఇష్టపడొచ్చు కానీ దేశానికి మా అందరికంటే కూడా దేశాన్ని ప్రేమించే వ్యక్తి అలాంటి వ్యక్తిని కోల్పో అనేది చాలా మా అందరికీ కూడా లోకేష్ గారికి కానీ మా కానీ మా మంత్రి గారికి కానీ ప్రతి ఒక్కరికి చాలా చాలా బాధ కలిగిస్తాం మీరు ఆత్మకి శాంతి చేకూరాలి వారి కుటుంబ సభ్యులకి నా ప్రకారం సానుభూతి తెలియజేయాలి భగవంతుడు వారికి బలం ఇవ్వాలి ఈ పుత్ర సోకానికి ఒకే ఒక్క కొడుకు ఇది ఎవ్వరు లేరు ఒక్కటే ఒక కొడుకు ఒక్క కొడుకును కూడా చిన్న ప ఇరవై పట్టుమని ఇరవై ఏళ్ళు కూడా పాతికేళ్ళు కూడా ఇరవై మూడేళ్ళ వయసులో చనిపోయాడు దేశం కోసం చాలా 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 బాధగా ఉంది కుటుంబానికి అండగా ఉంటుంది దేశం సహాయం కాకుండా మా మూడు పార్టీల నుంచి కూడా వాడికి ఏ సహాయం కావాలో మా నాయకులు ఇప్పుడు అందుబాటులో ఉంటారు మా గౌరవం మా మంత్రి మంత్రివర్గ సహస్లు ఉన్నారు ఎమ్మెల్యేస్ ఉన్నారు అన్ని పార్టీస్ అందరూ వాడికి అండగా ఉండాలని తెలియజేసుకుని సహజ 국민 <laughs> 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 విషయం భారతదేశంకే కాదు ప్రపంచానికే తెలుసు దాంట్లో భాగంగా ఉగ్రవాదుల క్యాంపులు ధ్వంసం చేయాలి ఉగ్రవాదానికి చెక్ పెట్టాలి అని మన మిస్సైల్ నమో గారు రాత్రికి రాత్రి ఉగ్రవాదుల క్యాంపుల పైన మనం కూడా అటాక్ చేస్తాం జరిగింది దాంట్లో పాకిస్తాన్ కూడా ఏకంగా భారతదేశం పైన రాత్రికి రాత్రి మిసైళ్ళు కానివ్వండి డ్రోన్లు పంపించి మన కీలకమైన ఇన్స్టలేషన్స్ పైన అటాక్ చేయాలని ఆలోచనలు ఉన్నప్పుడు మన జవాన్లు దేశానికి నిలబడి మేము నిలబడతాం మేము పోరాడతాం దేశాన్ని మేము కాపాడుతాం చెప్తాం జరిగింది కుటుంబాలకి దూరంగా తల్లిదండ్రులకి దూరంగా వాళ్ళు అక్కడ ఉండి దేశం కోసం అహర్ నిలబడుతున్న వ్యక్తులు ఈరోజు జవాన్లు అక్కడ నిలబడారు కనుకనే పోరాడుతున్నారు కనుకనే భారతీయులు ఆందోళన మనం ఇక్కడ హాయిగా బతికే పరిస్థితి దాంట్లో మన జరిగిన దాడిలో మన నాయక్ చనిపోతాం జరిగింది మురళీ నాయక్ చిన్నప్పటి నుంచి కూడా మిలిటరీకి నేను ఉంటాను నేను చనిపోతే భారతదేశ జెండా కప్పుకుని చనిపోతానని పదే పదే అత కుటుంబం చెప్తాం జరిగింది కుటుంబానికి ఏకైక బిడ్డ మురళి నాయక్ చిన్నప్పుడు వాళ్ళ అవ్వ తాతతో పెరిగిన వ్యక్తి దేశం కోసం నిలబడతాను దేశం కోసం పోరాడతానని చెప్పిన వ్యక్తి మురళి నాయక్ ఇంత చిన్న వయసులో మురళీ నాయక్ చనిపోతే నిజంగానే చాలా చాలా బాధాకరం ఆ కుటుంబానికి అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలబడుతుంది గౌరవ ముఖ్యమంత్రి గారు మాతో మాట్లాడారు ఉప ముఖ్యమంత్రి గారు అదేవిధంగా హెల్త్ మంత్రి మన సత్యకుమార్ గారితో మాట్లాడి ఆ కుటుంబానికి ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం కింద యాభై లక్షల రూపాయలు దాంతోపాటు ఐదు ఎకరాల భూమి ఇల్లు కట్టుకునేదానికి మూడు వందల గజార్లు ప్రభుత్వం అందజేస్తాం జరుగుతుంది అంతేకాకుండా కుటుంబాల కోరిక మేరకు కుటుంబంలో ఎవరికైనా ఉద్యోగం ఇస్తే ప్రభుత్వం ఉద్యోగం ఇస్తే బాగుంటుందని అడిగారు కుటుంబంలో అంటే బిడ్డలు ఎవరు లేరు ఒకే బిడ్డ కనుక తండ్రికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలనేది కూటమి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది ఇంతే కాకుండా అత అంత్యక్రియలు సొంత భూమిలో జరుగుతుంది కనుక మెమోరియల్ కూడా కట్టాలని నిర్ణయించాం ఇంకో పక్కన జిల్లా హెడ్ క్వార్టర్స్లో కాన్సీ విగ్రహం కూడా ఏర్పాటు చేసి కేవలం తెలుగులే కాదు భారతీయులు మురళీ నాయక్ ని ఆదర్శంగా తీసుకునే విధంగా ప్రభుత్వం ఉంటుందని తెలుపుకుంటూ ఇప్పుడు గౌరవ ఉప ముఖ్యమంత్రి పవనాన్ని మాట్లాల్సిందిగా కోరుతున్నాం ప్లీజ్ ప్లీజ్ భారతదేశం పాకిస్తాన్కి అండగా ఉన్న ఈ జర్నలిస్ట్ క్యాంపుల మీద దాడులు చేయడం స్ట్రైక్స్ చేయడం జరిగింది వారి ఉగ్రవాద శిబిరాలని ధ్వంసం చేయడం జరిగింది దానికి కంటిన్యూటీగా యాక్షన్ పాకిస్తాన్ కూడా మనకి జరపడం జలపడం సరిహద్దుల్లో ముఖ్యంగా ఐదు రాష్ట్రాల్లో చాలా తీవ్ర చాలా ఉద్విగ్గత కూడిన పరిస్థితులు ఆ క్రమంలో మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మురళీ నాయక్ కూడా అగ్నివీర్గా రెండు సంవత్సరాలు ఇరవై రెండులో వెళ్ళిన వ్యక్తి తల్లిదండ్రులతో మాట్లాడుతూ ఉంటాం ఒకటే చెప్పాను నేను దేశం కోసమే పుట్టాను దేశం కోసమే చనిపోతాను అనేది పదే పదే చెప్తా ఉన్నట్టు ఎందుకు అయినా మనకు ఆ ఉద్యోగాలు తండ్రి అంటున్నా కానీ నేనమ్మ నాకు రైల్వే ఉద్యోగం వచ్చిన రైల్వే ఉద్యోగానికి పోలేదు కేవలం దేశం కోసం పనిచేస్తాను సైన్ నేను దేశం కోసం చచ్చిపోతాను కమిట్మెంట్ ఉన్న వ్యక్తి కానీ దురదృష్టవ చాలా చిన్న వయసులో ఇరవై మూడేళ్ళ వయసు మన ప్రాణాలని కోల్పోవాల్సి వచ్చింది పదే పదే మొన్న కూడా ఏం చెప్పారంటే నిజంగా ఉగ్రవాదుల తోటలు కానీ సరిహద్దులు యుద్ధాలు కనుక జరిగితే దాని దాని ప్రాణాలు మొత్తం సమస్త భారత్లకు కనిపిస్తూనే ఉంటాయి దాని ఎక్కువ అవుతూనే ఉంటాయి దానికి ఒక బలమైన ఉదాహరణ మురళీ నాయక్ గారి మనం చాలా చాలా బాధ కలిగించింది ఇరవై మూడేళ్ళ చిన్న వయసు మనం ఎవరు భారతదేశం ఎవరు యుద్ధం కావాలని కోరుకోలేదు ఇప్పుడు మన పరాయ దేశాల మీద యుద్ధం దా చేయలేదు మనల్ని సంరక్షించుకోవడంలో మన యుద్ధం చేయని పరిస్థితులు చేయని తప్పక పరిస్థితులు అలాంటి పరిస్థితుల్లో దీనికి మొదటిది కారణం పాకిస్తాన్ పాకిస్తాన్ జనరల్ ఆర్మీ జనరల్ కూర్చోబెట్టి రెచ్చగొట్టి ఒక వారం ముందు ఏప్రిల్ ఇరవై రెండు ఒక వారం ముందు రెచ్చగొట్టి ఉగ్రవాదుల్ని ప్రేరేపించి అమాయకులైన మనుషులను చంపించేసి దానికి పర్యవసానమే ఇక్కడ నలభై ఏడు వాళ్ళకి దాహం తీర నాలుగు యుద్ధాలు చేశారు ఇప్పుడు కాదు దాహం తీర్ల ఇప్పటికీ అమాయకులు పట్టం పెట్టుకుంటా ఉన్నారు దాహం తీర్లు ఎక్కడో చోట దీనికి బలమైన ముగింపు పలకాలి నిన్నటికి నిన్ను కూడా చూసాం నిన్నటి నిన్ను కూడా చూసాం సీస్ ఫైర్ అన్న తర్వాత కూడా సీజ్ ఫైర్ అన్న తర్వాత కూడా సీజ్ ఫైర్ ని వైలేట్ చేసిన ప్రభుత్వం నిజంగా చెప్పాలంటే ఒక బెనానా రిపబ్లిక్ దానికి ఎవరు మాస్టర్స్ తెలియదు పాకిస్తాన్ వాళ్ళు చేసే అరాచకాలు వాళ్ళు చేసే మనకి స్పాన్సర్ టెర్రరిజం ఇండియాకు ఒక ఇబ్బందిగా తయారైంది ఇది మన బాంబే ముంబై కావచ్చు కశ్మీర్ లో కోయం కావచ్చు జామా మస్జిద్ పేలుళ్ళు కావచ్చు గతంలో జరిగిన మనకి గోకుల్ చాట్ కావచ్చు లుంబిని పార్క్ పేరుళ్ళు కావచ్చు ఇవన్నీ కూడా ఎక్కడో చోట దీనికి ఒక ముగింపు పలకాలి దీనికి ఒక బలమైన పాఠ గుణపాఠం చెప్పాలనేది నరేంద్ర మోదీ గారి అందరికీ ప్రజలందరూ కోరుకుంటున్నారు ఆయన దీనికి ఇప్పుడే సోదరులు గౌరవ మంత్రి ఐటీ అండ్ ఎడ్యుకేషన్ మినిస్టర్ వారు అనౌన్స్ చేశారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి తరఫున అలాగే నా నరేంద్ర మోదీ గారి తరఫున ఇక్కడికి బంధువర్గం అందరూ ఉన్నాము ఇక్కడ అందరూ మేము ముగ్గురు కూర్చొని ఇందాక గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు ఇందాక సోదరులు మన లోకేష్ గారు చెప్పినట్టుగా దాదాపు యాభై లక్షలు ఎక్స్ప్రేషన్ అని ప్రకటిస్తూ ఉన్నారు అలాగే ఒక ఐదు ఎకరాల పొలం అని కూడా తెలియజేశారు అలాగే మూడు వందల లెక్క గజాలు ఇంటి స్థలం అని కూడా అనౌన్స్ చేశారు అలాగే ప్రభుత్వంలో వాళ్ళకి ఎవరికైనా సరే వాళ్ళ నాన్నగారికి కానీ ఎవరికి కానీ ప్రభుత్వ ఉద్యోగం కూడా ఖచ్చితంగా ఇవ్వాలనేది కేబినెట్లో ముందుబెట్టి నిర్ణయం తీసుకుంటాం ఇవన్నీ కాకుండా నేను అఖ్యంగా వ్యక్తిగతంగా నేను కూర్చోబెట్టి దశ వరకు పాతి లక్షల రూపాయలు మన కుటుంబానికి నా వ్యక్తిగతంగా నేను సాయం చేస్తాను తెలియజేస్తుంది ఇది ఇలాంటి పరిస్థితులు రాకూడదని కోరుకుంటాం కానీ దురదృష్టవశాత్తు జాత్తులు ఇలాంటివి జరిగినాయి మనం అందరం ఇలాంటి పరిస్థితుల్లో భారతదేశ ప్రభుత్వానికి ప్రధానమంత్రి గారికి అగ్ర నాయకత్వానికి ఆర్మీకి నేవీకి ఎయిర్ ఫోర్స్కి ఎంటైర్ డిఫెన్స్ ఫోర్సెస్కి ఇది మనం అండగా ఉండాల్సిన సమయం ప్రతి ఒక్కరూ చాలా ఎరుకుతోటి చాలా జాగ్రత్తగా ఉండాలి ఎవరు వాళ్ళు వేలాది మంది ఈ లష్కర్ ఏ తోయబా లేదా జైషే మహమ్మద్ కూడా భారతదేశం మీద రకరకాల దాడులు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు సీజ్ ఫైర్ ని దయచేసి మనం ఎవరు నమ్మటం సీజ్ ఫైర్ శాంతికి ఒప్పందం కాదు వాళ్ళు ప్రత్యేక పరిస్థితుల్లో లొంగిపోయి ఇంక మా పాకిస్తాన్ బతకలేదు అని చెప్పి కాళ్ళ కాళ్ళకొచ్చి కాళ్ళ బేరానికి వచ్చి కాళ్ళ బేరానికి వచ్చిన మూడు గంటల్లోనే మళ్ళీ సీజ్ ని వైలేట్ చేశారు ఇది అందరూ కూడా గమనించాల్సిన విషయం అందుకని దీన్ని ఇలాంటి పరిస్థితుల్లో భవిష్యత్తులో ఇలాంటి ఉత్పన్నం కాకుండా ఉండాలని కోరుకుందాం దాని తగ్గట్టుగా మనందరం దేశానికి దేశ నాయకులకి ఆర్మీకి నేవీకి ఆ ఎయిర్ ఫోర్స్ కి ఎంటా డిఫెన్స్ ఫోర్సెస్ కి మనం బలం ఇవ్వాల్సిన సమయం అందుకని అందరూ సహకారం కోరుకుంటూ సెలవు తీసుకోవడం చిన్నప్పటి నుంచి వారిని కలవాలంటే ఆహారాలు ఆడుతూ వచ్చారు అటువంటిది ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని ఇక్కడ రప్పించుకున్నాం నిర్దిష్టకరమైన విషయం ఏంటంటే చాలా అది నేను ఇక్కడికి రాగానే నాకు చెప్పారు చూసిన చాలా బాధ అనిపించింది అసలు ఇష్టపడొచ్చు కానీ దేశానికి అందరికంటే కూడా దేశాన్ని ప్రేమించే వ్యక్తి అలాంటి వ్యక్తిని కోల్పోవడం అనేది చాలా మా అందరికీ కూడా లోకేష్ గారికి కానీ మా కానీ మా మంత్రి గారికి కానీ ప్రతి ఒక్కరికి చాలా చాలా బాధ కలిగిస్తాం ఆత్మకి శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులకి నా ప్రకారం సానుభూతి తెలియజేయాలి భగవంతుడు వారికి బలం ఇవ్వాలి ఈ పుత్ర సౌక్రానికి ఒకే ఒక్క కొడుకు ఇది ఎవ్వరు లేరు ఒక్కటే ఒక కొడుకు ఒక్క కొడుకును కూడా చిన్న ఇరవై పట్టుమని ఇరవై ఏళ్ళు కూడా పాతికేళ్ళు కూడా ఇరవై మూడేళ్ళు వయసులో చనిపోయారు దేశం కోసం చాలా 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 బాధగా ఉంది కుటుంబానికి అండగా ఉంటుంది దేశం సహాయం కాకుండా మా మూడు పార్టీల నుంచి కూడా వాడికి ఏ సహాయం కావాలో మా నాయకులు ఎక్కువ అందుబాటులో ఉంటారు మా గౌరవ మా మంత్రి మంత్రివర్గ ఉన్నారు ఎమ్మెల్యేస్ ఉన్నారు అన్ని పార్టీస్ అందరూ వాడికి అండగా ఉండాలని తెలియజేస్తూ థ్యాంక్ యూ in Gokulchad in Hyderabad, Lumbini Park, we have seen it happen in the Mumbai terrorist attack, have seen, they have tried to even attack our own parliament. But it is one Prime Minister, Narendra Modi ji, who stood strong and gave a befitting reply to Pakistan-sponsored terrorism and Pakistan. Therefore, the Telugu Desam Party stands with our Honourable Prime Minister, we have extended our unconditional support to the Honourable Prime Minister. Murli's family, the state government, under the directions of our Honorable Chief Minister, Sri Nara Chandra ji, has announced an ex of 50 lakh rupees. We will provide 5 acres of, irrig uh, of land, farmland, and for, for them to build a house in an urban area, we will give them, the family, 300 square yards. In addition to that, since he is the only child, for his father, the government has decided to give a government job the final rites are taking place in the private line we have decided to erect a memorial in the private line and government in the district headquarters will also keep a statue of murli naik he is not only an inspiration for this generation he is an inspiration for generations to come and we will stand by this family there is a specific request that this village the Kanda being named after him. The serpent has come and given us a resolution. We will also take it up positively. The Honourable Revenue Minister is also with me. We will take it up seriously. And uh, we will also rename the village with on the name of Murnina. So we stand by our armed forces, we stand by every soldier who has left their family behind to protect our great motherland. Today we are all able to stand here because of their protection and we should never forget this so if media has any questions i'm willing to answer so them no the ceasefire happened on the specific request of pakistan they couldn't take the onslaught by the indian armed forces they specifically asked for it it is very unfortunate that last night again they violated the ceasefire it is not fair. India has never wanted a war. India has never killed any innocent people. It is Pakistan that unprovoked is attacking Indians, killing Indians, and we will not let it go that easy. So we all hope, of course, ceasefire will stand strong. As Indians, we are always uh, peace-loving, but that doesn't mean we're incompetent, incapable of protecting our citizens and our motherland. We stand by every citizen of India. એન્ડ બાઇ આર ગ્રેટ લેન્ડ થેન્ક યુ જયહિંદ અકે છે અકે છે Thank you.